సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దుర్మార్గంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ 27/23.
94037.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ద్వారా దాన్ని కనీసం శాసనసభలో చర్చ పెట్టకుండా, ప్రతిపక్షాలు తెలియకుండా ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి రాష్ట్రపతి ద్వారా దాన్ని ఆమోదం చేసుకుని ఒక దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాళ్ళు తీసుకొచ్చిన విధానం ఏంటంటే, ఏదైనా ఒక ఖాళీ భూమి కనిపిస్తే ఆ ఖాళీ భూమి 2 సంవత్సరాల దాకా ఎవరైనా ఈ భూమి మీద అప్లై చేసుకుంటే 2 సంవత్సరాల వరకు దాని మీద ఎవరైనా అబ్జెక్షన్ తెలియపరచకపోతే ఆ అబ్జెక్షన్ ఆ భూమి అప్లై చేసుకున్న వ్యక్తికి అయిపోద్ది. అది మీదైనా కానివ్వండి, నాదైనా కానివ్వండి, ఎవరిదైనా కానివ్వండి. ఈరోజు ఏదైతే భూ హక్కు ఉన్నదో, భూమి అనేది మన తల్లిదండ్రులు ఇస్తారు మనకి, లేకపోతే మన తాతల దగ్గర నుంచి మన తల్లిదండ్రులు రావచ్చు, లేకపోతే తాతలు మన కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడబట్టి మనకి భూమి రూపంలో ఆస్తి అయితే భూమి రూపంలో ఉంటే పాడవదని చెప్పి పాడు చేసుకోరు, దాన్ని ఒక జాగ్రత్తగా కాపాడుకుంటారు భూమిని అని చెప్పి పెద్దలు మనకు ఇవ్వడం జరిగింది. అటువంటిది ఈ ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చి రేపొద్దున ప్రజల జీవితాలతో ఆస్తులు, ప్రజల జీవితాలని, ప్రజల ఆస్తుల్ని కబ్జా చేయడానికి దోచుకుంటం కోసం ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో చాలా లోపాలు ఉన్నాయి. ఈ లోపాలన్నింటినీ కూడా మనం తప్పకుండా మా పార్టీ పరంగా మా అధ్యక్షుల వారు ఆల్రెడీ దీని మీద ఒక కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. త్వరలోనే ఆయన ఒక కార్యాచరణ ప్రకటిస్తారు. ఆ కార్యాచరణ ప్రకటించిన వెంటనే రాబోయే వారం రోజుల్లో ఒక సంక్రాంతి ముందే ప్రకటిస్తే ఆ కార్యక్రమాన్ని మేము చేసుకుని నియోజకవర్గ వ్యాప్తంగా నిరసన తెలియజేయడానికి తెలుగుదేశం సహకారంతో, తెలుగుదేశం పార్టీ సహకారంతో కూడా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో సహకారం చేయాలని చెప్పి Janasena పోరాటం చేయాలని చెప్పి Janasena Party నిర్ణయించుకుంది. అలాగే Janasena తరఫున, Janasena Party తరఫున పత్రికా మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిందో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మీడియా మిత్రుల ద్వారా నేను డిమాండ్ చేస్తూ, ఏదైతే చట్టం తన పనిని తను చేసుకుపోవాలని కోరుకుంటూ ఉందో, అటువంటి చట్టం కూడా ఈరోజు హైకోర్టులో దాని మీద కూడా స్టే వచ్చింది. ఆ చట్టాన్ని ఆపింది. కానీ మన జేబులు దొంగలించడం కోసం జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గమైన వ్యక్తి ఏదైతే ఒక ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనే దుర్మార్గమైన చట్టాన్ని తీసుకోవడం, ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున Janasena Party తరఫున పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ.